నమస్తే అండి, welcome to my channel. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి సూజీ హల్వా. ఈ హల్వా చాలా టేస్టీగా అలాగే నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది. ఈ రెసిపీ రవ్వ కేసరిలో వాడే ఐటమ్సే ఇందులో కూడా వాడతాము, కానీ చేసే విధానం వేరుగా ఉంటుంది, అంతే టేస్టీగా ఉంటుంది. ఇది నార్త్ సైడ్ ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ హల్వా ఇంకా పూరి కాంబినేషన్తో చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకుంటే ఒకసారి తప్పకుండా రెండింటి కాంబినేషన్తో ట్రై చేయండి. ఇలా చేసి ఏదైనా పూజలో ప్రసాదంగా కానీ లేదా ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే త్వరగా చేసుకోవాలంటే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూసేద్దామా. ముందుగా ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి. దీన్ని కలుపుకుంటూ సిమ్లో పెట్టుకొని రవ్వ లోపలి వరకు ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా ఫ్రై అయిపోయాక పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిపోయిన బొంబాయి రవ్వని ఒక బౌల్లో వేసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వకి రెండు కప్పుల పాలు వేసుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకొని ఒక అర్ధ గంట లేదా ఒక గంట పాటు పక్కన నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టడం వల్లనే మనం హల్వా చేసినప్పుడు ఎంతో కమ్మగా ఇంకా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది. ఇలా నానబెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక కడాయిని పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసి కొన్ని బాదాం ముక్కలు అలాగే జీడిపప్పు ముక్కలు కొన్ని ఎండు ద్రాక్ష కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయ్యాక వీటిని పక్కన తీసి పెట్టుకోవాలి. అదే కడాయిలో ఒక పావు కప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. మీరు నెయ్యి ఎక్కువ తినే వాళ్ళైతే ఒక హాఫ్ కప్పు వరకు తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. బొంబాయి రవ్వ ఒక కప్పు అయితే చక్కెర ఒక కప్పు, నెయ్యి హాఫ్ కప్పు లేదా పావు కప్పు వేసుకోవాలి. కొలతలు అయితే కరెక్ట్గా ఇవేనండి. ఇలా చక్కెర వేసుకొని కరిగించుకుంటూ, ఇది నెయ్యిలో కాబట్టి త్వరగా కరగదు, ఒక రెండు నుంచి నాలుగు నిమిషాల టైం పడుతుంది. ఇలా మెల్లిగా సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ కరిగించుకోవాలి. ఇలా నెయ్యిలో చక్కెర క్యారమలైజ్ అయిపోయాక మంచి గోల్డెన్ కలర్లో వస్తుంది. ఇలాంటి టైంలో మనం ముందుగా నానబెట్టుకున్న బొంబాయి రవ్వ మిశ్రమాన్ని వేసుకోవాలి. మనకు హల్వా ఏ కలర్ రావాలనేది చక్కెర కరిగి క్యారమలైజ్ అయిన కలర్ని బట్టి ఉంటుంది. ఇంకొంచెం సేపు చక్కెర కరిగించిన కలర్ మారిపోతుంది, అలాగే టేస్ట్ కూడా చేదొచ్చేస్తుంది. అందుకని మీరు కరెక్ట్గా ఇలా మంచి గోల్డెన్ కలర్ ఉన్నప్పుడు మాత్రమే నానబెట్టుకున్న రవ్వని వేసుకోవాలి. ఈ రవ్వ మంచిగా చక్కెరలో కలిసిపోయేలాగా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండగా రవ్వ కూడా మంచి కలర్లోకి వచ్చేస్తుంది. ఇలా మొత్తం రవ్వ దగ్గర పడ్డాక కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారుగా, ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నప్పుడు కొద్దిగా మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. మొత్తం కలిపేసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. చూసారుగా, ఎంతో టేస్టీ అయిన సూజీ హల్వా రెడీ అయిపోయింది. దీన్ని మఖండి హల్వా కూడా అంటారు. ఇలా నార్త్ సైడ్ దేవి నవరాత్రుల్లో, అదే దసరా అండి, ఎక్కువగా చేస్తూ అమ్మవారికి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. అలాగే పూరి కాంబినేషన్తో కూడా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతూ ఉంది. మనం కేసరిలో వాడే ఐటమ్స్ ఇందులో కూడా వాడతాం. చేసే విధానమే వేరుగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి చూసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.